అంగన్వాడీ ఆయా ఉద్యోగం సొంత ఊరు వాళ్లకు ఇవ్వలేదు. ఆదోనిలో మహిళలకు కల్పించారు. దరఖాస్తు ఫారం ఒకరిది, ఉద్యోగం మరొకరికి. న్యాయం కోసం సబ్ కలెక్టర్ కార్యాలయంకు అర్జీ, బాధితురాలు ఆనందమ్మ డిమాండ్. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ పెద్ద తుంబళం గ్రామంలో అంగన్వాడీ ఆయా ఉద్యోగం కోసం సొంత ఊర్లో ఉన్న వారికి ఇవ్వకుండా ఆదోనిలో నివాసం ఉండే మహిళలకు ఇవ్వడం విడ్డూరంగా ఉంది. బాధితురాలు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ పెద్ద తుంబళం గ్రామంలో ఈరన్న కూతురు ఆనందమ్మ అంగన్వాడీ మూడో సెంటర్లో ఆయా పోస్టుకు దరఖాస్తు ఇవ్వడం జరిగిందని ఆమె చెప్పారు. అయితే ఆదోనికి చెందిన మహిళ బి గుల్జర్ బాను పెద్ద తుంబలంలో ఆయా పోస్ట్ ఎలా ఇచ్చారని బాధితురాలు వాపోయింది. అయితే నేను దరఖాస్తు చేసుకున్న ఫారంను రద్దు చేసి ఆదోనిలో నివాసం ఉన్న మహిళ బి గుల్జర్ బాను ఉద్యోగం ఎలా ఇస్తారని ఆమె చెప్పారు. ఈ విషయంపై ఆదోని సబ్ కలెక్టర్ కు స్పందనలో అర్జీ ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఆదోని సబ్ కలెక్టర్ స్పందించి ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త రిజర్వేషన్ ప్రక్రియ ఇవ్వాలని బాధితురాలు ఆనందమ్మ ఆరోపించారు. అలాగే ఆదోని సబ్ కలెక్టర్ నిజాలు విచారించి మాకు న్యాయం చేయాలని ఆనందమ్మ వేడుకున్నారు. అలాగే పెద్ద తుంబలం గ్రామానికి చెందిన ఈరన్న కూతురు ఆనందమ్మకే అంగన్వాడీ ఆయా పోస్ట్ ఇచ్చి న్యాయం చేయాలని ఆదోని సబ్ కలెక్టర్ కు గ్రామ ప్రజలు కె నరసప్ప, ఈరన్న, నరసమ్మ, ఎలిషమ్మ, అప్లై ఈరన్న డిమాండ్ చేశారు.
ఏ ఉద్యోగానికి అప్లై చేసుకున్నాము?
ఆయా పోస్ట్ అప్లై చేసినాం సార్, అంగన్వాడీ.
ఏమన్నారమ్మా ఆయా పోస్ట్ అప్లై చేసుకున్నాక?
ఇస్తామన్నారు సార్, రాలేదు మాకు.
రాలేదమ్మా?
అవును సార్.
మీరు ఇప్పుడు ఈ విషయం రాలేనప్పుడు ఎవరిని అడిగినారమ్మా అప్పుడు మీరు?
పీడీ మేడం అడిగినాం సార్.
ఏమన్నారు వాళ్ళు పీడీ మేడం?
ఇస్తామని అన్నారు సార్, కాకపోతే వేరే వాళ్ళకి ఇచ్చినారు సార్. ఈ ఊరు కాకుండా ఇంకొక ఊరు వాళ్ళకి ఇచ్చినారు సార్.
ఏ ఊరమ్మా వాళ్ళది?
ఆదోని సార్.
అది ఏం పేరు?
గుల్జర్ బాను సార్.
గుల్జర్ బాను.
అవును సార్.
ఇప్పుడు మీరు కలెక్టర్కి ఏమన్నా లెటర్ ఇచ్చారమ్మా మీరు మీ విషయంలో?
ఇచ్చినాం సార్. అర్జీ కూడా వచ్చింది సార్.
అర్జీ ఇచ్చినారా?
వచ్చింది సార్.
ఏమన్నారు? అర్జీ ఏమి ఇచ్చినారు? ఏమన్నారు? కలెక్టర్ ఏమన్నా స్పందించారా? మీకు స్పందించారా?
ఏం స్పందించినారో ఇప్పటికైతే తెలియలేదు సార్.
ఏమన్నారు కలెక్టర్ అమ్మా?
ఏమో సార్, తెలియదు సార్.
కలెక్టర్ మీకు ఏమన్నా న్యాయం చేస్తామన్నారా లేదన్నారా?
న్యాయం చేస్తామని అన్నారో లేదో ఆన్సర్ అయితే తెలియలేదు సార్.
మీరు
కాకపోతే వేరే ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేస్తున్నారు సార్, అది మాకు వచ్చే పోస్ట్ లోనే. అది ఇంతవరకు అయితే అది న్యాయం ఎవరికైనా మాకు చేయాలి సార్. అది మా ఊరు మాది, ఇది పెద్దమలం గ్రామంలో మేము నివాసం ఉంటున్నాం కాబట్టి అది మాకే ఇవ్వాలి సార్. వేరే ఊరు వాళ్ళకి ఇవ్వడం ఇది న్యాయం సార్? ఇది న్యాయం కాదు. అందుకనే మేము కూడా అర్జీతో పెట్టినాం సార్, రాలేదు న్యాయం అయితే.
సరే, మీ పేరమ్మా?
పెద్ద తుంబళం సార్.
మీ పేరమ్మా?
ఆనందం సార్.
ఆనందం.
లేదు, ఎందుకని మేము కూడా ఇలానే ఉండిపోయాం సార్. మేమేమన్నా ఇది తక్కువ జాతి కులం అని ఇవ్వలేదో ఏమో మరి సార్, ఇది అయితే మాకు తెలియలేదు. కాకపోతే అది మాకే చెందాలని మేము అడుగుతున్నాం. ప్రభుత్వం కూడా దీనికి స్పందించాలని మేము కోరుతున్నాం.
ఎవరికి అప్లై చేసినారు మీరు?
పెద్ద తుంబళం మూడో సెంటరు వర్కర్గా సార్. ఇది వేరే ఊరు గ్రామాలకు ఇచ్చినారు. మా పెద్ద తుంబళం గ్రామాలకు ఇవ్వకున్నట్లు పెద్ద ఆదోని గ్రామస్తులకి ఇచ్చినారు ఆ పోస్టు. అది మా గ్రామస్తులకే ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్.
ఎవరికి అప్లై చేసినారు పోస్ట్?
మా అమ్మాయికి అడిగినాం సార్.
ఏం పేరు ఆ పాప పేరు?
మా అమ్మాయి ఆనందం సార్. ఆనందంకి ఇవ్వలేదు, వేరే ఊరు వాళ్ళకి ఇచ్చినారు సార్.
మీ పాప ఇదే ఊర్లో ఉంటుందా, వేరే ఊర్లో ఉందా?
ఇదే పెద్ద తుంబళం గ్రామంలోనే ఉంటుంది సార్ మా పాప.
మ్యారేజ్ అయిందా పాప? మ్యారేజ్?
మ్యారేజ్ అయింది సార్.
మ్యారేజ్ ఇదే ఊర్లో ఉంటుంది.
ఇదే ఊర్లో ఉంది.
సరే, మీరు అప్లై కలెక్టర్కి ఏమైనా పోయినా స్పందించి కలెక్టర్?
కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చినాము, సబ్ కలెక్టర్కి ఇచ్చినాము. అది ఇంతవరకు మాకు ఏం సమాచారం చెప్పలేదు. మేము అట్లే ఊరుకున్నాము. ఈఆర్ఓ కూడా నైట్ సర్టిఫికేట్ ఇచ్చినాడు. ఆయన అడిగినాము. నైట్ సర్టిఫికేట్ కూడా అడిగితే నేను కొత్తగా వచ్చినప్పుడు ఇచ్చినాను, ఇప్పుడు ఈ సర్టిఫికేట్ నైట్ సర్టిఫికేట్ రద్దు చేస్తానని అప్లికేషన్ కూడా రాసి రద్దు చేసినాడు సార్.
అది చేసినాడు. ఈ విషయంలో మీరు ఏమన్నా పీడీ దగ్గర పోయి అడిగారా?
వీటి దగ్గరే మాట్లాడలేదు. ఎంక్వైరీ వచ్చింది సబ్ కలెక్టర్కి ఇచ్చిన తర్వాత. ఆయమ్మ వచ్చి ఏమో ఎంక్వైరీ రాసుకుంది, పోయింది. ఆయమ్మ కూడా మాకేమో ఇంతవరకు ఏం మాట చెప్పలేదు.
మాట చెప్పలేదు, న్యాయం జరగలేదు.
న్యాయం జరగలేదు.
మీరు ఏ విధంగా న్యాయం కావాలనుకుంటున్నారు ఈ విషయంలో?
ఇది మా పెద్దమ్మ గ్రామస్తులు స్థానికంగా ఉన్న వాళ్ళకే ఇయ్యాల మా ఎస్సీ కాలనీనా అని మా అమ్మాయికి ఇవ్వాలని కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు ఈరణ్ సార్.